రేపటి నుంచి telangana assembly సమావేశాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఈ నెల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు సమావేశాలు కొనసాగుతాయి. రేపటి సమావేశాలు వాడి వేడిగా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఏడాది కాంగ్రెస్ ప్రజాపాలనపై బీఆర్ఎస్ ప్రశ్నలు కురిపించేందుకు రెడీ అవుతుండగా పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై కార్నర్ చేసేందుకు అధికార పక్షం కాంగ్రెస్ చూస్తుంది. అయితే తెలంగాణ తల్లి విగ్రహం మార్పుపై చర్చకు ప్రతిపక్ష బీఆర్ఎస్ డిమాండ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో పాటు లగచర్ల దాడి, రైతు రుణమాఫీ, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల జారీ, కొత్త పెన్షన్ల మంజూరు, రేవంత్ రెడ్డి అదానీ కలయిక, హైదరాబాద్లో ఫుట్పాత్ల తొలగింపు అంశాలను సభలో ప్రస్తావించేందుకు ప్రతిపక్షం చూస్తుంది. రేపటి నుంచి telangana assembly సమావేశాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఈ నెల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు సమావేశాలు జరుగుతాయి. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మాకు స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
Telangana assembly సమావేశాలు రేపు తిరిగి ప్రారంభం కాబోతున్నాయి. సమావేశాలకు ముందు మంత్రివర్గ సమావేశం ఉండబోతా ఉంది. రేపు ఉదయం అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో ఆ కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ఆమోదించే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా స్థానిక సంస్థల అంశాలకు సంబంధించి కూడా కేబినెట్ అమలు చేయబోతుంది. ముగ్గురు పిల్లలు ఉంటే కనుక స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులు అని చెప్పేసి ఇప్పటి వరకు చట్టంలో ఉంది. ఆ మేరకు ఆ చట్ట సవరణ చేస్తూ ఆ ఇక అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి అంతకంటే ముందు కేబినెట్ ఆమోదం పొందబోతుంది. ఇవే కాకుండా పలు బిల్లులకు సంబంధించి కూడా కేబినెట్ లో చర్చించి ఆమోదించబోతున్నారు. ఆ తర్వాత కేబినెట్ ఆ తర్వాత అసెంబ్లీ సమావేశం ప్రారంభం కాబోతాయి. ఇక ఈసారి అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా హైడ్రాకి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. హైడ్రా కారణంగా ఇప్పటికే చాలా మంది పేదల ఇల్లు కూలిస్తున్నారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. ఆ క్రమంలో హైడ్రా అంశాన్ని ఆ అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంటుంది. ఇక తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. లగచర్ల దాడి కావచ్చు, ఆ దాడి ఘటనలో రై కొంతమంది రైతుల అరెస్ట్ కావచ్చు, ఆ తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, కొత్త రేషన్ కార్డులు, రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఆ ప్రస్తావించాలని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆలోచనగా ఉంది. ప్రధానంగా ఎన్నికల ముందు కాంగ్రెస్ ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చింది, ఇప్పటివరకు కూడా అమలు చేయట్లేదు. ఆ కాంగ్రెస్ హామీల అమలు దిశగా తమ వంతు ప్రయత్నంలో భాగంగా అసెంబ్లీలో ప్రస్తావిస్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. ఆ మేరకు చూస్తే కనుక ఈసారి అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇక రానున్న కొద్ది రోజుల్లోనే ఇటు కాళేశ్వరం కావచ్చు, అదేవిధంగా మరోవైపు పవర్ ప్రాజెక్టులకు సంబంధించి ప్రభుత్వానికి నివేదిక చేరబోతుంది. ఆ మేరకు ఒకవేళ అసెంబ్లీ సమావేశాల్లో కనుక వాటికి సంబంధించి రిపోర్టు అందితే మాత్రం ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో దానికి సంబంధించి కూడా చర్చ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలు డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభమయ్యాయి. ఆ రోజు ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి సీఎం ప్రకటన చేశారు. ఆ ప్రకటనకు సంబంధించి సభ్యుల ఆమోదం తెలపడం జరిగింది. ఇంకా ఆ క్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదాని బొమ్మతో ఉన్నటువంటి టీ షర్ట్ వేసుకుని అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళని అసెంబ్లీ గేట్ వద్ద పోలీసులు అడ్డుకొని వాళ్ళ అరెస్ట్ చేసి బీఆర్ఎస్ భవన్ కు తరలించినటువంటి పరిస్థితి. ఆ క్రమంలో ఆ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీకి రాని సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ఆ తర్వాత అసెంబ్లీ వాయిదా పడింది. రేపు తిరిగి అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది. ఇక రేపటి నుంచి ఇటు అధికారం కావచ్చు, అదేవిధంగా విపక్ష సభ్యులు ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలదీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Sunil.